మార్నింగ్ మార్నింగ్ అనమాట చేపలు అయితే వచ్చేయండి. చాలా రోజులు అయింది కదా వండి అనేసి చేపలు అయితే తెచ్చుకుందాం అనేసి వెళ్ళేటప్పటికి బాగా పెద్ద అయితే కాదు, అలానే బాగా చిన్నవి కూడా కాదనమాట. ఒక మధ్య రకంగా ఒక జానాకి ఒక ఇంచు పెద్దది ఉండింది. సరే కదా అనేసి 2 చేపలు అయితే తీసుకున్నాను. ఒకటి తక్కువ అయిపోద్ది, రెండు ఎక్కువ అయిపోద్ది. అయినా కొంచెం కూర ఉంటే కిరణ్ వేసుకుంటాడు కదా అనేసి నేను ఇంకా చేపల పులుసు 2 రోజులైనా నిల్వ ఉంటుంది, బాగుంటుంది. ఇంకా నిల్వ ఉండి కొలితే చేపల పులుసు అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇంక సరే కదా అని 2 చేపలు అయితే ఇంకా 170 రూపాయలు ఇచ్చుకున్నాను అనమాట. ఇంకా ఆవిడ అయితే చేసేసి ఇచ్చేసింది అనమాట. సరే కదా అని శుభ్రంగా తోమేసుకుని నేనైతే కొంచెం ఉప్పు కారం పసుపు అయితే రాసుకుని చక్కగా అయితే స్టోర్ చేసుకున్నాను, వండేద్దాం అనేసి. ఇంక ఫ్రిడ్జ్లోనే కట్ట పెట్టలేదండి, బయటే పెట్టేసాను అనమాట. అంతట్లోకినైతే వెల్లుల్లిపాయలు వచ్చాయి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే అయిపోయింది. ఇంకా తాలింపులకు కూడా 2 పాయలే ఉన్నాయన్నమాట. ఇంకా పాయలు అయితే లేవు. సరే కదా ఒక కేజీ వేయించుకుంటే చాలా రోజులు తాలింపులకి సరిపోతాయి. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఆడుకుంటే అది కూడా ఒక నెల రోజులు వచ్చేస్తుంది అనేసి ఇంకా ఒక కేజీ అయితే 100 రూపాయలు పెట్టి వేయించుకున్నానండి. కొత్త పాయలు అనమాట. అంటే కొత్త పాయలు అంటే ఆర్జాల పాయలే, చాలా బాగున్నాయి అనమాట పాయలు వచ్చి. ఈయన చాలా అనువుగా కూడా వేస్తాడు, చాలా డైలీ వస్తూ ఉంటారనమాట. సరే కదా అనేసి ఇంకా తూకం అయితే తోస్తున్నాడు అనమాట. నేనైతే ఇంకా ఒకటి పడుతుంది ఒకటి పడుతుందంటే ఇవి చాలా బరువుగా ఉన్నాయమ్మా, తూకం అయితే తక్కువ వస్తాయి కానీ ఎక్కువ బరువు అంటాం వల్ల అనేసి ఒక పాయ అయితే వేసాడనమాట. సరే అండి, పసుపు కూడా నిండుకుండిందండి. ఇంకా పసుపు ఎంతో లేదు కదా అనేసి మరి అది పావు కేజీ ఉంటుంది ఎంత ఉంటుందో తెలియదు. పసుపు అయితే 80 రూపాయలు అనమాట ఒక ప్యాక్ వచ్చి. ఇంకా ఒక 80 రూపాయలు పసుపు, ఇవి ఒక 100 రూపాయలు, ఇవి 180 రూపాయలు పర్చేస్ చేశాను అనమాట. మార్నింగ్ మార్నింగ్ అయితే ఇవి అయితే చూపిస్తుంది సాయి అయితే మీకు. నెక్స్ట్ అయితే మార్నింగ్ దానికి ఇంకా చేపల పులుసు ఏమట్టుకు వెళ్తుంది అనేసి ఫ్రైడ్ రైస్ అయితే చేశానండి. ఫ్రైడ్ రైస్ చూసారా ఎంత బాగుండిందో. ఇంక ఫ్రెండ్స్ అన్నారనమాట, చాలా బాగా చేశారు మీ అమ్మగారు ఈ రెసిపీ అయితేని, ఎలా చేశారే సాయి అని అడిగారంట. అడిగితే అమ్మ నా ఫ్రెండ్స్ అయితే చాలా బాగా మెచ్చుకున్నారమ్మ నీ ఫ్రైడ్ రైస్ని, నాకు కొంచెం ఎక్కువ పెట్టు అనేసి అనింది. అందుకని అదైతే 2 గరిటెలు కానీ ఎక్కువ తిందండి వాళ్ళ ఫ్రెండ్స్ గురించి అనేసి ఇంకా ఎక్కువ అయితే పెట్టాను అనమాట. ఎక్కువగా కూడా చేసాను, అది చెప్పేటప్పుడే చెప్పింది కొంచెం ఎక్కువ చేత అమ్మ అనేసి. ఇంక సరే కదా అని కొంచెం ఫ్రైడ్ రైస్ కూడా ఎక్కువ అయితే చేశానండి. ఫ్రైడ్ రైస్ అయితే చాలా బాగా టేస్ట్గా ఉండిందనమాట. ఇంకా దాని గురించి అయితే వాళ్ళ అన్న కామెంట్ అయితే నాకు చెప్పింది, నాకు కొంచెం ఆనందమైంది. మన వంట ఎదుటోళ్ళు మెచ్చుకుంటేనే కదా మనకి కొంచెం సాటిస్ఫైడ్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా మరింత. హాయ్ అండి, నేను మీ Sasi, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అనేసి మళ్ళీ వంటగదిలోకి అయితే వచ్చేసామన్నమాట. మార్నింగ్ అండి, ఫ్రెష్ అయిపోయాను. ఇంకా బుడి స్కూల్కి వెళ్ళిపోయారు. బుడీస్కి సాయంత్రం వరకు ఉందంటండి ఇవాళ స్కూల్. ఇవాళ నుంచి సెలవులు ఇచ్చేసే వరకు కూడా సాయంత్రం వరకు అయితే స్కూల్ ఉంటుందంట. ఇంకా నేనైతే మార్నింగ్ అయితే ఫిష్ ఇచ్చుకున్నానండి, మీకు చూపించాను ఆల్రెడీ. ఇంకా ఫిష్ అయితే వండుదామనేసి రెడీ అయ్యాను అనమాట. సాయికి అయితే ఫ్రైడ్ రైస్ చేశాను, బుడీస్కి సాయికి ఫ్రైడ్ రైస్. ఇంక నేనైతే సాయంత్రం వరకు ఏమేమి చేస్తాననేది మీకు అయితే చిన్నగా అయితే షేర్ చేసుకుంటానండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్ అయితే మన వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అయితే వేయండి. లైక్ అడగడం వేస్ట్ అండి, అడగను ఇంకా. ఇంక ఇదండి morning vlog అయితే స్టార్ట్ అయిందనమాట. ఇంక మార్నింగ్ వచ్చి ఒకసారి అయితే ఇల్లు క్లీనింగ్ అయితే అయ్యిందండి. కానీ మళ్ళీ ఒకసారి అయితే తుడవాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడే పక్క బట్టలు అయితే మారుతున్నాను. ఇంకా ఒకసారి అయితే ఒక ఫిల్లు ఎక్కించాను, ఇంకా ఈ ఫిల్లు ఎక్కించాలి. సరే కదా, లైనింగ్లకి వెళ్ళాలండి. నేను లైనింగ్లకి డబ్బులు ఇచ్చి వచ్చాను అనమాట. అదే పీసులు ఇచ్చి వచ్చాను. ఇంకా ఈ కలర్ లైనింగ్ మర్చిపోయింది, ఇది రాత్రే వచ్చింది బ్లౌజ్ అయితేనే. ఇంక ఇది అయితే లైనింగ్ అయితే తీసుకోవాలి. ఇంక 10 ముక్కలు అయితే లైనింగ్ ముక్కలు 500 తీసుకోవాలి. తీసుకెళ్ళి 500కి ముక్కలు అయితే తీసుకురావాలి. తీసుకొచ్చి రేపు మార్నింగ్ అయితే 2 జాకెట్లు అందించాలన్నమాట. 2 జాకెట్లు స్టిచ్చింగ్ అయితే చేయాలి వాళ్ళైతేనే. నెక్స్ట్ ఏమేం చేయాలి అనేది మీకు వ్లాగ్లో అయితే చూపిస్తానండి. పచ్చిమిరపకాయలు ఒక 5 పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాం అనమాట. అవైతే మన చెట్లువే పచ్చిమిరపకాయలు. ఇవి ముక్కలు అయితే ఇవ్వండి, 150 రూపాయలు అనమాట. 2 చిన్న చేపలు, పెద్దవి కాదు. ఇంక ఉప్పు కారం పసుపు కలిపేసి పెట్టేసాను అనమాట. ఇవాళ కూర అయితే కలగలిపి వండేస్తాను, చూద్దరు కానీ మీరు నేను ఎలా చేస్తాననేది. ఆనియన్స్ టమాటా అయితే పేస్ట్ అయితే ఆడేసుకున్నాను, ఇంక రెడీ చేస్తున్నా. కరెంటు పోతుందేమో ఒకవేళ అనేసి అనమాట. ఇంకా చూడండి, ఇది అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేనైతే కర్రీ అయితే ఎలా వండుతాను అనేది అయితే మీకు చూపిస్తాను అనమాట. ఇంకా ఫ్రైడ్ రైస్ అనేది సాయి వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా తీసుకెళ్ళింది అనమాట. ఇంక ఇలా అయితే చేస్తాను ఫ్రైడ్ రైస్. బుడీస్కి సరిపోతుంది. కొంచెం వెయిట్ చేసి పెడతాను బుడీస్ వచ్చేటడికి, ఎందుకంటే మళ్ళీ చల్లగా అయిపోతే నీచు వాసన వస్తుంది అనమాట. దాని గురించి అయితే కొంచెం వెయిట్ చేసి పెడితే తినేస్తారు ఇద్దరు కూడా. మీకు మార్నింగ్ చూపించాను, వెల్లుల్లిపాయలు వేయించుకున్నాను, కొత్తిమీర కొనుక్కున్నాను, పసుపు కొనుక్కున్నాను ఈరోజు అయితేనే. చాలామంది మంగళవారం పసుపు కొనకూడదు అంటారు, కానీ మంగళవారం కొనుక్కోవచ్చండి, మంచిది. చెడు పనులు చేయకూడదు కానీ మంచి పనులు చేసుకోవచ్చు అనమాట. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే ఆడుకుని సగం సగం అయితే తాలింపులకు అయితే వేసుకోవచ్చాను. కేజీ తెచ్చుకున్నాను అనమాట, 110 రూపాయలు కేజీ అయితే. ఇంకా నిన్నైతే సారీ వచ్చిందండి. సారీ ఇలా పల్లెటూరులో అయితే మరి మీకు పంచిపెట్టుకుంటారో పంచిపెట్టుకోరో తెలియదు, కానీ ఇలాగ చంటిబిడ్డ తల్లులు వచ్చినా కొత్త పెళ్లి కూతుర్లు వచ్చినా సరే ఇలా సారు అయితే ఇలా పంచి పెడతారనమాట. ఎన్నాళ్ళు అయితే తేగానే అందరూ తినేసేవారు. ఇప్పుడు ఏంటంటే అందరికీ కూడా షుగర్లు, బీపీలు, ఇంకా స్వీట్ అయితే ఎవరు పెద్దగా తినట్లేదు కాబట్టి ఇంక ఇలాగైతే తినకుండా ఇలా మూలనే పెట్టేసి ఉంచారనమాట. లేదంటే బుడీసు, లేదంటే కనుక మా బన్నుగాడు ఉన్నప్పుడు అయితే చక్కగా మిఠా ఉండవుతాడు తినేసేవాడు. ఇంకా అది ఎక్స్పైర్ అయిన తర్వాత అయితే మిఠా ఉండలు చూస్తుంటే ఎప్పుడు వాడే గుర్తొస్తూ ఉంటాడు అనమాట. అరటిపళ్ళు చేసేవారు, చాలా పెద్ద పెద్ద అరటిపళ్ళు పెట్టారు కదా. ఇంకా నెక్స్ట్ అయితే కర్రీ అయితే చేసుకుంటాను. నేను ఎలా ప్రాసెస్ మొదలు పెట్టుకుంటాను మీకు అదే చూపిస్తాను. ఆయిల్ నిండుకుంది, ఎంతో లేదు కొద్దిగా ఉంది. సాయి అయితే ఆయిల్ ప్యాకెట్ తీసుకొచ్చింది. ఇంకా ఆయిల్ అయితే ఇందులో పోసేసుకుంటానండి.
ఇక్కడైతే చేపల పులుసు చేయడానికి అయితే రెడీ అయ్యానండి. ఇంకా మీకు ఎంతో ఈజీగా సింపుల్గా చెప్తాను. మీకు కర్రీ అనేది ఒక్క 5 నిమిషాల్లో అయితే అయిపోతుంది అనమాట. అంత సింపుల్గా అంత టేస్ట్గా ఉంటుంది. ఇంకా మనం గంటల తరబడి వండి కర్రీకి దీనికి సమానమైన టేస్టే ఉంటుందండి. సమానమైన అన్ని కొలతలు ఉంటాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంక ఇదైతే మా అత్తవారింటికాడ నేర్చుకున్నాను అనమాట. అన్నీ కలిపి పెట్టుకోవడం వాటిని చాలా బాగుంటుందండి కర్రీ అనేది. ఇంకొకసారి అయితే చూసేయండి నేనైతే ఎలా చేసుకుంటాను అనేది. మన చెట్టుయే ఒక 5 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను అనమాట. అంటే మన చెట్టుకి కాస్తున్నాయి పచ్చిమిరపకాయలు అయితే అప్పుడప్పుడు ఫ్రెష్ కాయలు అయితే కోసుకుని వేసుకున్నానండి. ఆ కాయలు అయితే కోసుకుని వేసుకుని అల్లం సారీ ఉల్లిపాయ టమాటా అయితే కొంచెం మిక్స్ అయితే పట్టేసుకున్నాను. పట్టేసుకుని చక్కగా అయితే అదైతే ఫ్రై చేసుకోవాలి. మామూలు చేపల కూరలో అయితే ఇందులో అయితే ఫ్రై అయితే చేసుకోనక్కర్లేదండి. ఒక గిన్నె అయితే తీసేసుకుని మనం చేపల కూర ఇందులో వండుకుంటాము. ఆ గిన్నె అయితే తీసేసుకుని అందులో పచ్చిమిరపకాయలు, ఆ ఉల్లిపాయ, టమాటా గుజ్జు అనేది వేసేసేసి ఒకసారి కొంచెం ఆయిల్ వేసి బాగా కలిపి పెట్టేసుకుని దాంట్లో ఇందాక మనం చేపల కూరలో వేసిన ఉప్పు, కారం, పసుపు ఇంకా మిగతా ఎంత పడుతుందో అంత అయితే మనం మామూలుగా వేసుకోవచ్చు అనమాట. సరిపడ ఉప్పు, సరిపడా కారం వేసుకోవాలండి. ఇంకా పసుపు అయితే వేసుకోని అవసరం లేదు, మనం ముందు ముక్కలు వేసేసుకున్నాం కాబట్టి. ఇంక సరిపడగా వేసేసుకుని ఇంక ఇలాగైతే కలిపేసుకోవాలండి. కలిపేసుకుని ఇంకా మొత్తం అంతా కూడా ఒకసారి ఆనియన్ గట్రా ఇవన్నీ కూడా ముక్కలకు బాగా పట్టేలాగా అయితే కలిపేసుకోవాలన్నమాట. ఇంకా కలిపేసుకుంటే కారం కొత్త కారం వల్ల ఎంత ఎర్రగా ఉందో చూసారా. ఎంత ఎర్రగా ఉన్నా సరే చింతపండు పులుసు వేసేటప్పటికి కలర్ కొంచెం మారిందనమాట. మళ్ళీ ఒక టూ స్పూన్స్ అయితే వేసానమాట నేను. ఇంకా చింతపండు పులుసు అయితే ఇలా పిసికేసుకుని శుభ్రంగా సరిపడగాను ఒక ట్రిప్ అయితే పోసుకోవాలండి. ఇంకా రెండో ట్రిప్ మనం ఉడికేటప్పుడు వేసుకోవచ్చు అనమాట. ఇంకా చూసారా, ఇంకా ఎలా అయితే అన్నీ కలిపి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా చేపల పులుసు అనేది ఇంకా అంత మటుకు కదపనవసరం లేదు, చక్కగా అయితే ఉడికిపోతుంది. దాని జోలికి కట్ట మనం వెళ్ళవలసిన అవసరం కూడా లేదనమాట. ఇలా కూడా చేపల పులుసు అనేది చేసుకోవచ్చు అనమాట. 2 టైప్స్లో అయితే చేపల పులుసు అయితే మనం చేసుకోవచ్చు. ఒకటి అన్నీ ఫ్రై చేసుకుని ఎక్కువ ప్రాసెస్తో చేసుకోవచ్చు, ఒకటేమో అన్నీ కలిపి పెట్టేసుకుని తక్కువ ప్రాసెస్తో ఎక్కువ రుచితో ఇలా చేసుకోవచ్చు అనమాట. ఇంకా గిన్నె అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నాను కదా, ఇంకా నేనైతే గ్యాస్ లైట్ అయితే అయిపోయిందండి. ఒక 1 వీక్ కూడా రాలేదండి గ్యాస్ లైట్. 80 రూపాయలు కొనుక్కొచ్చాను. ఇంకా చాలా చిరాకేసుకొచ్చింది. ఇంకా అగ్గిపెట్టె అయితే యూజ్ చేస్తున్నాను అనమాట. డీమార్ట్కి వెళ్ళినప్పుడు కొంచెం ఎక్కువ సైజులో మంచిది అయితే తీసుకోవచ్చు కదా అనేసి ఇంకా అగ్గిపెట్టె యూజ్ చేస్తున్నాను అప్పటి నుంచి. ఇంకా సరే చూడండి, చేపల పులుసులో కొంచెం సరిపడగా అయితే చింతపండు పులుసు ముందు పోసుకున్నాను కదా, ఇప్పుడు ఉడికేటప్పుడు కొంచెం పులుసు అయితే పోసుకున్నామంటే సరిపడగా. ఇంకా మనకి కారం అయితే తక్కువైనా ఉప్పు తక్కువైనా ఇప్పుడు అయితే చూసుకుని వేసుకోవచ్చండి. ఇంకా కర్రీ అనేది చాలా టేస్ట్ అయితే వస్తుందన్నమాట. ఒకసారి ఇలా సింపుల్ ట్రిప్స్తో ఒక సింపుల్గా అయితే చేపల కర్రీ అయితే రెడీ చేసుకోండి. పెద్ద పీసులు అయితే ఇంకా టేస్ట్ వస్తుంది. చేప అనేది చాలా టేస్ట్గా ఉండిందండి. ఏం చేస్తున్నాను, నిన్న తిన్నాను కదా, నిన్న వీడియో మూలని ఈరోజు వాయిస్ ఓవర్ ఇవ్వడం వల్ల ఆ మాట చెప్తున్నాను అనమాట.
ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ఇంటి పని ఉండిపోయింది కదండి. ఇంటి పని అన్నీ కూడా చేపల కూర ఉడికే టైంలో చేసేసుకోవాలండి. ఇంక మళ్ళీ బుడ్డి స్కూల్ నుంచి వచ్చేసి వాళ్ళకి రైస్ కట్ట పెట్టి అన్ని ఇబ్బంది లేకుండానమాట. ఇంకా అంట్లో అయితే తోమేసుకుందామని అంట్లో అయితే బయట వేసుకుంటున్నానండి. బయట వేసుకుని శుభ్రంగా ఇక ఈ సింక్లో ఉన్న అంట్లు అన్నీ కూడా బయట అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. మార్నింగ్ అదే వంట చేసిన అంట్లు, టీ కాసిన అంట్లు, టిఫిన్ వేసిన అంట్లు అనమాట. ఇవి అయితేనే పొద్దున్న ఒకసారి అయిపోతుందండి. ఇంకా మధ్యాహ్నం నుంచి ఇంక తోమనవసరం లేకుండా ఇంకా 10 ఆ టైంలో అయితే తోమేస్తాను అనమాట ఒకసారి. అప్పుడు తోమేసుకుంటే ఇంకా నాకు సాయంత్రం పని అనేది ఏమీ ఉండదనమాట. దాని గురించి అయితే ఆ టైంలో 11 గంటల వరకు పనే చేస్తానండి. ఇంకా సాయంత్రం వరకు అందరూ అంటారు కూర్చుంటావు కూర్చుంటావు చక్కగా అనేసి. కూర్చుంటామంటే నేను అందరూ 8 గంటలకల్లా పని ముగించేసుకుంటాను. నేను 11 గంటల వరకు పని చేసుకుంటానే ఉంటాను. ఇంకా దాని గురించి అయితే నేను సాయంత్రం నా చేతి పని గట్టా ఉంటుంది కదా, జాకెట్లు ఇంకా చేతి కుట్లు వేసుకుంటా, బుడ్డీస్ని చూసుకుంటా, వాళ్ళకి ఏమన్నా తినిపించుకుంటా ఇంకా అలా కూర్చుని ఉంటానన్నమాట. సాయంత్రం అయిన తర్వాత 6 ఆ టైం అయిన తర్వాత ఒక అర సాల్డో లేదా సాల్డో బియ్యం అయితే కుక్కర్ విజిల్ పెడతాను. ఇంకా చూడండి ఈ కుక్క కర్రీ అని అంటే ఇలా ఉడకటం స్టార్ట్ అయింది చూసారా. చూసారా అన్నీ సమానంగా చాలా నీట్గా చాలా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి చూసారా. ఇంకా మనం ఇందులో కావాల్సిన మసాలా అయితే వేసేసుకుందామండి. ఇప్పుడు వరకు అల్లరి లేదనుకున్నాను, మా బుడ్డిగాళ్ళు అయితే అల్లరి మొదలెట్టేశారు. ఇంకా 2 ఎల్లుల్లిపాయ రబ్బలు, 4 రబ్బలు అయితే తీసుకున్నాను. కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర. ఆ వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నాను, మాట్లాడకు తల్లి, నోటికి తాళం వేసుకో. ఇంకా ఇలా అయితే కొంచెం మసాలా అయితే ఆడేసుకుంటున్నానండి. మసాలా ఆడేసుకున్న తర్వాత చేపల పులుసు అయితే సగం సగం ఉడికిన తర్వాత అయితే మనం మసాలా వేసుకోవాలి. తోడతానే మసాలా వేసుకోకూడదండి, టేస్ట్ అనేది బాగోదనమాట. ఇంకా దాని గురించి అయితే సగంలో అయితే ఇంక ఇలాగైతే నీట్గా వాటర్ వేసుకోకుండా ఆడేసుకున్నాను అనమాట. చాలా పొడి కింద వస్తుందన్నమాట. ఇంక ఇలా అయితే ఆడేసుకున్నానండి. చూసారా చేపల పులుసులో అయితే వేసేసుకోవచ్చు అనమాట. అంటే ఆల్మోస్ట్ ఉడికిపోయింది కర్రీ అనేది. ఇంకా వితిన్ 10 మినిట్స్లో అయితే చేపల పులుసు అనేది చాలా బాగా రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా ఇవన్నీ వేపుకుని చేసుకునే దానికన్నా ఇది తొందరగా అయిపోయే ప్రాసెస్. ఎవరన్నా చుట్టాలు వచ్చినా ఏమొచ్చినా ఎవరు వచ్చినా సరే ఎటువంటి ప్రాసెస్లో రెడీ చేసుకున్నామంటే మనకు తొందరగా అనేది కూర వచ్చేస్తుంది. ఇంకా దాని గురించి అయితే చేపల పులుసు నేను ఇలాగా అంత ప్రాసెస్ ఎందుకులే, ఒకసారి సింపుల్గా ఇలా వండుదాం, వీడియో కూడా చేద్దాం అనేసి ఇలా అయితే చేస్తున్నానండి. సరిపడా కొత్తిమీర అనమాట. ఇది కొత్తిమీర అయితే మార్నింగ్ ఇచ్చుకున్నానండి. ఇంకా కొత్తిమీర అయితే తీసుకుని శుభ్రంగా ఇలా గార్నిష్ చేసేసుకున్నాను చూసారా, చక్కగా ఉడుకుతుంది. కొత్తిమీర ఎంత వేసుకుంటే అంత బాగుంటుందండి చేపల పులుసులో అనేది. ఇంకా మూత అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా ఉడకనిద్దాం. ఈలోగా అయితే రైస్ అయితే కడిగి పెట్టేసుకుందాము. ఒక తవుడికి తక్కువ బియ్యమేనండి, కిరణం నేను అనమాట. సాయంత్రం కొంచెం అన్నం ఉంటే వాడు 5 ఆ టైంలో అయితే తింటాడనమాట. దాని గురించి అయితే అటు ఇటు కాకుండా తింటాడని కొన్ని బియ్యమే పోస్తానమాట. ఇంకా సాయంత్రం తింటే తింటాడు, లేకపోతే మానేస్తాడనమాట. దాని గురించి ఇంకా సరే కదని కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా వాటర్ బాటిల్ అయితే ఫిల్ చేసుకున్నానండి. ఇంకా అదే ఫ్రిడ్జ్లో అయితే సదురుకోవాలన్నమాట. ఈ మొన్న కొన్నాను కదండి, 350 పడినాయి 6 బాటిల్స్ అనేసి. బాటిల్ అయితే చాలా యూజ్ఫుల్గా ఉన్నాయి అనమాట. ఎవరైనా కొనాలంటే కనుక కొనుక్కోండి, చాలా బాగున్నాయి వాటర్స్ అనేది. వాడుకోవడానికి బాగున్నాయి, మంచినీళ్ళు తాగ.
చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇదైతే బుడీస్ ఫ్రైడ్ రైస్ అండి. ఇది వేడి చేయాలి ఇప్పుడైతేనే. ఇదైతే రైస్ అయితే ఉడికిపోయింది. ఇంకా సింక్ అంతా ఇలా క్లీన్గా శుభ్రం చేసుకున్నాను. ఈ చీరలు నేను చెప్పాను కదా, ఇవైతే కటింగ్ చేసి ఇవైతే ఫాల్స్లకి ఇచ్చి అనమాట. ఇల్లంతా ఒకసారి క్లీన్గా అయితే చక్క పెట్టుకుని తుడుచుకొచ్చేసాను. చూడండి, సాయంత్రం దాకా ఇంకేం పని ఉండదు. ఇంక సాయంత్రం ఏం పని ఏం చెయ్యను. ఇంకా పెట్టుకుంటే ఒక వరసాట్లు బియ్యం పెడితే పొంగిస్తాను అంతే. ఇంక సాయంత్రం పని ఏమి ఉండదు. ఇంక ఇదంతా మెట్లు నిన్న కుంకుమ అలా పోసారు, ఎర్రగా కనపడుతుంది చూసారా కుంకుమ, ఆ ఒక్క మెట్టు మర్చిపోయాను. ఇదంతా కడుక్కొచ్చేసాను. అవి అంట్లు బండి అంట్లు తోమేశాను. ఇంకా చెత్తపట్టు కూడా తోమేశాను శుభ్రంగాను. ఇక్కడైతే పెట్టేసుకుంటాను. తోమేసి అంతా క్లీన్గా కడిగేసాను అనమాట. ఇంకా సాయంత్రం పని ఏమీ లేదు. ఇంక ఎల్లుల్లిపాయలు అయితే మీకు కనిపిస్తున్నాయా పళ్ళు ఎండలో పెట్టాను. తెలుపుకి తెలుపు అసలు కనిపించట్లేదు. లైజా నిమ్మ ఆయిల్ వేసి కడిగాను అనమాట అదంతా నీట్గా. అదండి పని అవుతే అది పూర్తయింది వాళ్ళకి. ఇంకా మిషన్ వర్క్ అయితే ఉండింది. ఏం స్టిచ్ చేస్తానో చూపిస్తా. ఇదైతే కుట్టడం అయ్యిందనమాట. నెక్ అయితే దీనికి వచ్చేసింది. మనకు నెక్ అయితే ఇలా డిజైన్ వచ్చేసింది. మనం సింపుల్గా పైపింగ్ ఇచ్చామంతే. హ్యాండ్స్ కూడా ఎటుకుండా వచ్చింది, అంటే బాగా పైకి వచ్చేసింది అనమాట. హ్యాండ్ అయితే పొడవు ఈ అమ్మాయి 8 ఇంచులు పెట్టమంది, మనకి 7 ఇంచులు వచ్చింది, 1 ఇంచు తగ్గిపోయింది. దీనికి కూడా హ్యాండ్కి కూడా పైపింగ్ ఇచ్చాను. ఇంకా దీనికి పైపింగ్ ఇవ్వడానికి నాకు దగ్గర క్లాత్ అయితే అయిపోయింది, పైపింగ్ క్లాత్. ఇంకా దాని గురించి అయితే ముక్క తిప్పేసాను అనమాట. ఇప్పుడు నెక్స్ట్ అయితే కటింగ్లో అయితే దేన్ని బట్టి అదో కటింగ్ అయితే చేసి పెట్టుకున్నాను. ఇదైతే స్టిచ్ చేయాలన్నమాట. ఈ స్టిచ్ అయితే 2 జాకెట్లు ఈరోజు స్టిచ్చింగ్. ఎందుకంటే మోకాలు నొప్పితో కుట్టడం అయితే అవ్వట్లేదు, కానీ తప్పక కొన్ని కొన్ని సార్లు కొన్ని కొన్ని పనులు తప్పని పనులు చేయాలన్నమాట. ఇంకా దాంతో అయితే ఒక రోజు 2 జాకెట్లైనా కుట్టకపోతే ఇంట్లో కన్నా వెళ్తుంది కదా, అలా కుడుతున్నాను. ఎండ ఎక్కువ కాస్తుంది కదండి, సగ్గుబియ్యం అదే సబ్జాలు అనుకుంటే వీటిని సగ్గుబియ్యం అంటున్నాను. అవి అయితే షుగర్ వేసి కలుపుకున్నాను. కొంచెం నిమ్మప్పు వేసాను, నిమ్మకాయ అయితే లేదు. టైం వచ్చి 3 అవుతుంది. సంజుబాబు మధ్యాహ్నం హాఫ్ ఇచ్చేసారు. ఆరు జల్లింది, బట్టలు అయితే ఆరేయాలి. ఆరేసి వచ్చేసి తాగుతాను, తాగి ఆ జాకెట్ స్టిచ్ చేస్తానమాట.
అదండి వ్లాగ్ అయితే. వ్లాగ్ నచ్చిందంటే ఒక చిన్న లైక్ అయితే వేయండి. ఎలా చేశానో కమెంట్ అయితే పెట్టండి. బాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. Thanks for watching.